నోట్కి ఏదోస్తే అది మాట్లాడిందండి మరి ఇప్పుడు నేను అడుగుతున్నా ఈవిడ్ని పవన్ కళ్యాణ్ గారితో పవన్ కళ్యాణ్ గారిని నువ్వు ఆ మందలించే అడిగే స్థాయి నీకుందా ఇప్పుడు లేదు కదా మరి ఆయన హీరోగా వచ్చాడు కాబట్టి మరి ఆయన సంపాదించుకోవాలి ఆయన ఒక పార్టీ అధినేత మరి పార్టీ పోషించుకోవాలంటే మీలాగా స్కామ్లు చేయలేడు కదా ఆ ముంచి ఒకరిని ముంచి ఆ డబ్బులన్నీ వెనకేసుకొని ఆ రకం కాదు కదా ఆయన సొసైటీ మీద ఆయన కష్టం మీద వచ్చిన పైసని అందరికి పెడుతున్నారు మరి మూవీస్ చేసుకోవాలి కదా నీలాగా ఆయన ఒక్క యాడ్ కోసం ఎంతమంది కొన్ని కోట్లు లక్షలు ఎదురు చూస్తా ఉన్నాయి ఒక యాడ్ ఇస్తే కానీ అట్లా చేయలేదు ఆయన నేను ఒక యాడ్ ఇచ్చడం వల్ల అది ఒక మంచిదో చెడు తర్వాత విషయం రేపు ఎవరికైనా ఏదన్నా జరిగితే ప్రజల గురించి ఆలోచించాడు కాబట్టి ఒక యాడ్ కూడా చేయలేదు అట్లా చెప్పి స్టేజ్ మీద ఎక్కువ ఇంకా మరిగిన డబ్బులు వచ్చేసిండే ఇంక అసలు మాట్లాడే అర్హతే లేదు అసలు నన్ను అడిగితే ఇంకేం ఇంకేం క్వశ్చన్ రైట్ అంటే ఈ రకంగా అంటే ఇప్పుడు రాజకీయం అంటే ఇప్పుడు ఉన్న అధికారులు ఇప్పుడు ఎవరైతే నాయకులు ఉంటారో వీళ్ళు మా వీళ్ళు వీళ్ళు విమర్శించుకోవడమే కాకుండా వ్యక్తిగతంగా కూడా ఎందుకని వాళ్ళ కుటుంబాలను విమర్శించడం కానీ లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులను విమర్శించడం కానీ వాళ్ళని తీసుకొచ్చి డిఫేమ్ చేయడం కానీ ఎందుకని చేస్తున్నారు అంటే నేను ఇరవై పాలు ఏం లేదు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడంటే కాదు అంతకుముందు వీళ్ళు అధికార పక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అధికార పక్షంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని మాట్లాడినారండి ఆయన అనడమే కాదు మూడు పెళ్లిళ్ళు మూడు పెళ్లిళ్ళు అని చెప్పేసి ముఖ్యమంత్రితో సహా ముఖ్యమంత్రి అప్పుడు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డితో సహా పిచ్చల విడిగా స్టేజ్ మీదుగా నేను ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాను నేను ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఇలా మాట్లాడకూడదని కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మూడు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు అవసరమా అండి ఆయన పర్సనల్ గురించి అవసరమా ఒక్కొక్కరు చేసుకున్నారు ఒక్కొక్కరికి అన్ని ఇచ్చేసి మీలాగా ఏదో అంటారు కదా ఇప్పుడు ఆ విషయాలు ఎందుకులే గాని మీలాగా చేయలేదు కదా ఆయన అన్ని ఆయన కర్మ బాగలేక చెప్తున్నాడు ఒక పక్క నా కర్మ నా టైం బాగలేక నేను అంత ఆస్తులని ఇచ్చేసుకొని ఒక్కొక్కరు క్లియర్ చేసుకొని నేను ఇది చేసుకున్నానని చెప్తున్నాడు మరి పదే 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 అరిగిపోయిన టేబి కార్డు లాగా ఎన్నిసార్లు ఎన్ని మాటలు అన్నారు పోనీ ఈయన ఈయన అనేది కాకుండా మళ్ళా వాళ్ళ అనుచరులతో ఇప్పుడు బోరగడ్డ నీళ్ళు గాని ఇట్లాంటి వాళ్ళంతా సెకండ్ ఇస్తే నాకు లేపేస్తాను అబ్బా కొడుకుల్ని ఎవరు చంద్ర చంద్రబాబు నాయుడు గాని లోకేష్ గారిని ఒక్క సెకండ్ చాలు మాకు మాకు పైన ఆయన పర్మిషన్ ఇస్తే ఉంటే ఈ పిల్లకాయల్ని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని కూతురు రేప్ చేస్తాను ఇంట్లో ఆడోళ్ళని ఇచ్చేస్తాను ఇవన్నీ మాటలు పనికి మాటలు కదా మీకు మీకు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు నీకు నీకు ఇది లేదా నువ్వు ఇట్లా మాట్లాడకూడదు గాడిదే అని చెప్పొద్దా ఇట్లాంటి మాటలు ఎందుకు రాజకీయంగా మాట్లాడాలని చెప్పేసి అంటే పార్టీ నాయకులే మాట్లాడిస్తారని అలాగే ఇంకా అంతే కదా ఒక నువ్వు పార్టీ నాయకుడు ఇప్పుడు మొన్న బాబు గారు గెలిచిన తర్వాత ఒక అతను ఎమ్మెల్యే ఏదో ఒక అమ్మాయి ఏదో జరిగిందని చెప్పేసి ఇమీడియట్ తీసేసారా లేదా చేశాడా లేదా మరి ఇంత ఇచ్చిన విడిగా మీరు అంతా మాట్లాడుతున్నప్పుడు గోరెంట్ల మాధవ్ గారి గురించి కానీ ఎన్ని వచ్చాయి వీడియోస్ ఇట్లా అమ్మాయిలు ఇట్లా వేడి వేధిస్తున్నారని ఆ తర్వాత అమ్మంటి రాంబాబు గారు ఎన్ని వచ్చినాయి కదా మరి నువ్వు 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 పార్టీ అధినేత అయి ఉండి ముఖ్యమంత్రి హోదా ఉండి నువ్వేం చేసావు మరి ఎవరు గొప్పవాళ్ళు నువ్వు గొప్పవాడు ఇవ్వ బాబు గారు గొప్పవాళ్ళ ఆ పవన్ కళ్యాణ్ గారిని ఎన్ని అన్నావు నువ్వు ఎన్ని అనాల్సిన మాటలన్నీ అనేసాను ఆయన చెప్తూనే ఉన్నారు నువ్వు రాజకీయ పరంగా అడిగిన దానికి క్వశ్చన్ సమాధానం చెప్పు నువ్వు పర్సనల్ గా మాట్లాడద్దు అంటే ఆయన అడిగిన దానికి ఒక కి సమాధానం చెప్పలేదు జగన్మోహన్ రెడ్డి గారు మరి మాటలేమో అన్ని మాట్లాడుతూ ఉంటారు మరి అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదా ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే ఆయన ఒక క్వశ్చన్ నిన్ను అప్పుడు నువ్వు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నప్పుడు సమాధానం చెప్పాలా వద్దా అయితే ఇక్కడ వాళ్ళు మాట్లాడే ఏ మాటలైనా చూసుకుంటే వాళ్ళు ఏదైతే విమర్శలు చేయడం కానీ లేదంటే వాళ్ళు ప్రెస్ మీట్లో మాట్లాడడం కానీ ఏది చూసినా కానీ యువతలో వైపు నాయకుల్ని ఏదో నిజంగా వాళ్ళ నుంచి నిజంగా నష్టపోయిన వ్యక్తులు ఎవరైతే ఎలా అయితే మాట్లాడతారో వాళ్ళు కుటుంబాన్ని కానీ లేకపోతే వాళ్ళని కానీ వాళ్ళ జీవితాన్ని కానీ లేకపోతే వాళ్ళ లైఫ్ని కానీ నష్టపోయిన వ్యక్తులు ఎలా మాట్లాడతారో ఆ విధంగా మాట్లాడే విధంగా వాళ్ళు వాయిస్ అనేది ఇవ్వడం జరిగింది ఆ పర్సన్ చూసుకుంటే పోసాని కృష్ణమూర్లీ గారు ఆయన మరీ అంటే అంటే నిజంగా ఏదో కోల్పోయినట్టుగానే మాట్లాడినట్టుగా ఆయన మాట్లాడతాడు మరి ఎందుకని అలా మాట్లాడతారు ఏం లేదు డబ్బు గురించి అండి డబ్బు కోసమే ఇదంతా ఇదిగో నేను ఈ విధంగా పెద్ద దుమ్ము ఎద మొన్న చూసానండి నేను పవన్ కళ్యాణ్ ఒక వెదవి నువ్వు ఒక సన్నాసివి అవసరమా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు కూడా అందులో పొలసాని గారి ఏం చేశారు పవన్ కళ్యాణ్ గారు ఒక హీరోగా ఉంటేనే కదా నువ్వు చాలా మూవీస్ చేసావు ఎవరైనా కూడా హీరోలు ఉంటేనే కదా కింద సపోర్టింగ్ ఆర్టిస్ట్ వస్తారు మా బోటి వాళ్ళు మరి ఎందుకు అంత దుర్భాషం అవసరం ఏముంది అంటే వాళ్ళు ఇచ్చే నోట్ల కోసం ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తావా ఎన్ని మహా అయితే ఎన్ని ఉంటారండి భూమి మీద ఎవరైనా ఎవరైనా సిలేసుకొని ఇక్కడే ఉంటారా ఒకరు పోవాల్సిందే కదా ఏం చేసుకుంటారు ఇప్పుడు మీ మీకు ఎవరైతే మీరైతే ఎవరైతే ఉన్నారో పోసాని గారు పోసాని గారు ఆయన ఆయన తినడానికైతే ఇప్పుడు ఈ కడుపు కోసమే కదా కోటి విద్యులు కూటు కొరకే అని కడుపు కోసమే కదా ఎన్ని ఎన్ని ఎవరు ఎన్ని వేషాలు వేసినా కూడా దానికి మరి ఇంత దిగజారిపోయి ఇంత ఇది ఒకరిని తిడితే వచ్చే డబ్బు ఎందుకండి నోటుకు వచ్చినట్టు మాట్లాడి ఆయన ఎన్ని మాటలు మాట్లాడి పవన్ కళ్యాణ్ గారిని మరి తప్పు కదా మరి మీరు మందలించాలి కదా మాట్లాడకూడదు అని చెప్పేసి ఇవంతా కావాలని చేసిందని మీకు అర్థం కావట్లేదా డబ్బుల గురించి తీసుకొని మా ఎవరు ఎందుకు మాట్లాడతారు ఏ లాభం లేకుండా ఎందుకు మాట్లాడతారు నేను మాట్లాడుతున్నా నేను పైస ఆశించకుండా కూటమి ప్రభుత్వం నుంచి ఏ పార్టీ అని ఎప్పటికీ చెప్పలేదు ఇప్పటివరకు నేను డిక్లరేషన్ ఇవ్వలేదు నేను మాట్లాడుతున్నానంటే నాకు ఏదైతే ఇంతకు ముందు ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ఐదేళ్ళకి చూశాను కాబట్టి అది ఒక నేను మాట్లాడుతున్నా ప్రాను ప్యాకేజ్ ఎక్కడి నుంచి వస్తుంది నాకు అసలు నిజంగా అట్లాంటి అట్లాంటిది ఒకటి ఉంది కూడా అని కూడా తెలియదు నాకు మరి ఎవరిస్తారు ప్యాకేజీ ఆయన ధైర్యంగా మాట్లాడడం లేదా మీరు మాట్లాడారు రాజకీయ పరంగా మాట్లాడండి ప్రజలకి ఏదైనా అన్యాయం జరిగితే మాట్లాడండి ఎవరో ఏదో ఇస్తే ఆ డబ్బులు తీసుకొని ఇష్ట ప్రకారం ఆ బూతులు తిట్టేస్తాను అని అంటే అది కరెక్ట్ కాదు కదా పైన భగవంతుడు కూడా దాన్ని క్షమించాడు రైట్ అంటే ఆ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత చాలా వరకు అందులో ఉండి అనుభవించిన తర్వాత రాజకీయం అంటే అసలు అక్కడ ఏం జరుగుతుంది అంటే నిజంగా మన ప్రభుత్వం చేస్తుందా చేట్లా అంటే రెండు ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా సరే మన ప్రభుత్వం మంచి చేస్తుందా లేకపోయినా లేదా అని చెప్పని ఇది అన్ని కూడా ఆలోచించుకుని చాలా మంది కూడా వచ్చి మాట్లాడడం జరుగుతుంది అయితే రీసెంట్ డేస్ లో ఏంటంటే అంటే ఎలక్షన్స్ ముందు రావడం జరిగింది శ్యామలా గారు గాని ఇవి ఇవిడు రావడం జరిగింది ఆవిడ ద్వారా అయితే మాత్రం ఏ విధంగా ఉందో అందరం కూడా చూసాం అంటే ఆ అనుభవం ఉండి మాట్లాడారని చెప్పాను అనుకోవచ్చా లేకుండా మాట్లాడారని చెప్పాను అనుకోవచ్చు లేదండి అనుభవం లేదు ఆహా అనుభవం లేదు ఆవిడికి ఆవిడకి ఏదో పర్సనల్ ఇష్యూస్ ఏదో కొంచెం సేవ్ చేసినారో ఏమో మరి ఇప్పుడు ఆ రోజు పెట్టగో ముందుకు వచ్చింది ఏదో కథ చెప్పి ఆ కథతో కొంచెం ఇదైపోయింది ఆ ఇదైన తర్వాత అబ్బా మా జగన్ అనుకుంటాడు ఈ అమ్మాయి ఇలా ఇంత వైరల్ అయిపోయింది కదా నా పార్టీకి ఏదన్నా పెట్టుకుంటారు రేపు ఏమన్నా యూజ్ అవుతదేమో అని చెప్పేసి ఇప్పుడు అధికార పార్టీ ఏదో ఇచ్చారు కదా ఆవిడకి ఏదో ప్రతినిధిగా ఇచ్చారు కదా సో ఇచ్చారు గాని సేమ్ ఈ ఈ దిక్కుమాల సంతంతా ఇంతేనండి అనిసేపు ఇప్పుడు చూడడమే మన్ ఒక మనిషి మంచి పనులు చేస్తే స్క్రిప్ట్ ఒక అవసరం హిట్ టీవీ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లకీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स यू लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन